అండి, నేను rajak. నిన్న దేవర ప్రీరిలీజ్ ఈవెంట్ ఆగిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే అభిమానులు. నిజంగా నేను అంత చిల్లర అభిమానం ఎక్కడ కూడా చూడలేదండి. అభిమానం ఉండొచ్చు, తప్పులేదు. నిన్న ఈగర్గా వెయిట్ చేసింది త్రివిక్రమ్ గారి ఏదైతే స్పీచ్ ఉంటుందో దానికోసం, మన అదేవిధంగా మన Jr NTR గారి స్పీచ్ కోసం అభిమానులంతా కూడా కళ్ళు కాయలు గాజులు ఎదురు చూడడం అయితే జరిగింది. నైట్ అంతా కూడా వచ్చిందని చెప్పేసి. అంటే ఎలా ఎంత చిల్లర పని చేసినారంటే, నేను విజువల్స్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి. అక్కడ నోవెటల్ హోటల్ తీసుకోవడమే తప్పు అనమాట. ఎందుకంటే 5,000 సిట్టింగ్ అంట, 6 సంవత్సరాలు అయింది Jr NTR సినిమా వచ్చి. 5,000 సిట్టింగ్ ఏం చేద్దాం అని చెప్పేసి వాళ్ళు అక్కడ తీసుకున్నారు. ఒక బహిరంగ ప్రదేశంలో పెట్టొచ్చు కదా, వాతావరణం బాగానే అనుకూలిస్తుంది కదా. అరే కొన్ని రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా అభిమాన గణం అంతా కూడా వచ్చి కూర్చుంటే వాళ్ళని లోనున్న వాళ్ళనేమో బయటకు పంపించరు, బయట ఉన్న వాళ్ళనేమో లోనకి పంపించరు, ఇష్టం వచ్చినట్టుగా చేసి అవతలేసినారు. చివరాఖరికి ఎవరు రాకుండానే దాన్ని ముగించి అవతలేసినారు. 5,000 సిట్టింగ్ ఉన్నటువంటి ఒక హాల్ని తీసుకొని కూర్చోబెట్టి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం ఏందో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. మరి నిర్మాణ సంస్థ దగ్గర డబ్బులు లేవు ఏందో కూడా నాకు అయితే అర్థం కాలేదు. ఒక సైడ్ నుంచి అభిమానులు బాధ, మేము ఇక్కడ దాకా వచ్చాం కష్టపడి వివిధ ప్రాంతాల నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చాం, మమ్మల్ని ఏమో లోనకి పంపారని వాళ్ళ బాధ. రెండో పక్క చిల్లర పంచాయతీ ఏంటంటే, ఈ అభిమానులు కొంతమంది సైకోగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి కుర్చీలు బద్దలు కొడితే Jr NTR వస్తాడా? లేదు. కుర్చీలు బద్దలు కొడితే అక్కడ సినిమాకి, దేవరా సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏమైనా సాఫీగా జరిగిద్దా? సిగ్గుండాలి కదా. అంటే అందరిని అనట్లేదండి అక్కడ, ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి మనుషులు ఒక ఇద్దరు అనమాట. ఇద్దరేంటో చిల్లరగాళ్ళు ఎంతలా అంటే ఆ కుర్చీలను కిందేసి పైనేసి మీదేసి తొక్కుతున్నారేంటో. ఏమొచ్చింది మీకు అలా తొక్కడం వల్ల? ఏం ఆనందం? ఆ హోటల్ వాళ్ళకి ఇబ్బంది, పోలీసులు వచ్చి 4 పీకుతారు, అప్పుడు పారిపోతారు. మీ అభిమానం ఉండొచ్చు, ఏంది ఆ మాల్లో ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తానికి ఆ అద్దాలన్నీ పగలగొట్టడం, కుర్చీలన్నీ పగలగొట్టడం, ఇష్టం వచ్చినట్టు చేయడం. మీ సొంత ఇంట్లో మీ కుర్చీలు పగలగొడితే ఊరుకుంటారా? నేను మళ్ళీ చెప్తున్నానండి, అభిమానం ఉండొచ్చు, అభిమానం పిచ్చ పరాకాష్ఠకి చేరకూడదు. మరి నాకు Jr NTR అంటే అభిమానం ఉందంటే ఎస్ ఉంది. అభిమానంగా మనం సినిమా వెళ్ళాం, ప్రీ రిలీజ్కి వెళ్ళాం, జైలు కొట్టినాం, ఎంజాయ్ చేసినాం, అరుచులు అరిచినాం, వెళ్ళేసినాం, వచ్చినాం, అంతే. అంతేగాని వెళ్ళామా, ఫర్నిచర్ పగలగొట్టినామా, లేదంటే బ్యానర్లు చించినానా? సొంత హీరో అభిమానులు బ్యానర్లు చించుతారు. ఇంత చిల్లర పంచాయతీ ఏందండి? ఇంత చిల్లర అభిమానం ఏంటండి? నాకు తెలియక అడుగుతాను. చూసి నిజంగా అసలు నేను నిజంగా Jr NTR గారి అభిమానులేనా లేకపోతే ఈవెంట్ని డిస్టర్బ్ చేయడానికి వచ్చినారా అనిపించింది. సరే, మీరంటే ఒక 5,000 మంది లోన్ ఉన్నారు, లేదా బయటకు ఇంకో 10,000 మంది 20,000 మంది వచ్చి ఉంటారు, మొత్తం కలిపి ఒక 25,000 మంది పంచాయతీ అనుకుందామని. 25,000 మందిని ఏర్పాటు చేయాలంటే ఒక పెద్ద గ్రౌండ్ కావాలా, ఒక గ్రౌండ్ కావాలా, ఏదో క్రికెట్ స్టేడియం అన్నా కావాలా. అలాంటిది ఏమి చూడకుండా మరి ఎన్ని పాస్లు ఇచ్చారో ఏం చేసినారో ఏమీ తెలియదు. కానీ ఇష్టం వచ్చినట్టుగా వచ్చినారు, ఆడికి ఇష్టం వచ్చినట్టుగా చేసినారు, రాద్ధాంతం చేసినారు. ఒక జూనియర్ అసలు ఎవడు స్పీచ్ లేదు, అసలు ఈవెంట్ ప్రశాంతంగా జరగలేదు.
స్టార్టింగ్ టు ఎండింగ్ అసలు ఈవెంటే లేదు. నా లైఫ్లో ఇంత దుర్మార్గంగా జరిగినటువంటి ఈవెంట్స్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే అని చెప్తాను నేను. ఒక యాక్టర్, ఒక సినిమా హీరో ఎంత మాట్లాడాలనుకుంటాడు, ఆ సినిమా కోసం పనిచేసిన ప్రతి టెక్నీషియన్ గురించి మాట్లాడాలనుకుంటాడు, వాళ్ళు పడ్డ కష్టం గురించి మాట్లాడాలనుకుంటాడు. అలాంటి దాన్ని కేవలం కొంతమంది చిల్లర అభిమానుల కారణంగా జరిగినటువంటి పరిస్థితి. మీకు పాస్లు ఇవ్వలేదు, సరే వెళ్ళిపోండి. ఫోన్లో చూస్తే Jr NTR కనిపించడా, లేదా ల్యాప్టాప్లో చూస్తే Jr NTR కనిపించడా, లేదా టీవీలో చూస్తే Jr NTR కనిపించడా? అక్కడికే వెళ్ళి మనం చూడాలా? ఏదైనా బహిరంగంగా ఏర్పాటు చేసి పెద్ద ప్రీరిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేసి ఒక 1,00,000 మంది సిట్టింగ్ ఏర్పాటు చేస్తానో, లేకపోతే 1,00,000 మందికి వచ్చే మొత్తం గ్రౌండ్ ఉంటేనో మీరు వెళ్ళినా తప్పులేదు. ఆడకి తిప్పి కొడితే 5,000 మంది పాస్లు ఉండవు, బొక్క ఉండవు, బొక్కడు ఉండవు, వెళ్ళిపోతారు అడ్డగోలుగా. ఇష్టం వచ్చినట్టు వెళ్ళి అక్కడ పనులు పంచాయతీలు చేస్తూ ఉంటారు. ఎంతవరకు సబబు మీకు? ఎంతవరకు కరెక్ట్ మీకు? అభిమానం ఉండొచ్చు, పిచ్చి ఉండకూడదు. Jr NTR ఎంత చెప్తున్నాడు ప్రతి ప్రీరిలీజ్ ఈవెంట్లో, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మీరు చేసే జాగ్రత్తలు ఇవే. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్కి అవమానం కాదా అది? జూనియర్ ఎన్టీఆర్కి అది అవమానం కాదా మీరు నిన్న చేసినటువంటి పని? ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంకొక 2 గంటల్లో స్టార్ట్ అయ్యి మాట్లాడతారనంగా కుర్చీలు పగలగొట్టడం, ఎగరడం, అందరినీ తోసుకుని ముందుకు రావడం ఏ విధంగా జరుగుతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్? అక్కడికి వచ్చినటువంటి యాక్టర్స్ కావచ్చు, లేదంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, లేకపోతే సినిమా డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, ఎలా ఉంటారు మీ మధ్యన? మీరు ఆ విధంగా మీద పడుతూ ఉంటే ఒక విధానం లేదు, ఏం లేదు. వెళ్ళి చూడాలి, ఏమి ఎగిరితే ఏమొచ్చింది అక్కడ కొంతసేపు? వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికైతే ఆ సినిమాని సుఖసుఖాలతో ప్రమోషన్ చేయకుండా చేసినారన్నమాట నేను Jr NTR గారి అభిమానులు. ఇదేమాత్రం కూడా మీకు కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకోండి.